హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, అమ్మవారి నవరాత్రులు అయితే వచ్చేసాయండి. సో దాంట్లో భాగంగా డైలీ మనం అమ్మవారిని చక్కగా పూజించుకుని రోజు రకరకాల నైవేద్యాలు అయితే పెడుతూ ఉంటాం. దాంట్లో భాగంగా మనం ఈరోజు sweet రెసిపీతో అయితే ఫస్ట్ నైవేద్యాన్ని ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది వచ్చేసి పరమాన్నం. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక బౌల్లో నేను ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం మీరు ఏదైనా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా నార్మల్ బియ్యం అయినా. నేనైతే ఒక కప్పు బియ్యం అండ్ ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్తో హాఫ్ కప్ వరకు పెసరపప్పు అండి. ఈ పెసరపప్పుని ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకుందామండి. మరీ ఓవర్గా కాదు, కొంచెం కలర్ మారే వరకు దీన్ని చక్కగా ఫ్రై చేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలర్ మారిందండి. ఇప్పుడు దీన్ని మనం రైస్ వేసుకున్నాం కదండి, అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసేసుకున్నాక దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. Because తినేటప్పుడు ఇది మనకు పండు కింద పడితే టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మూడింటిని చక్కగా ఒకటి నుంచి 2 సార్లు వాటర్తో వాష్ చేసేసుకుందామండి. ఈ విధంగా వాష్ చేసేసాక నేను దీంట్లో ఒక 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఏ కప్తో అయితే మనం బియ్యం అండ్ పప్పు తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వరకు వాటర్ అయితే యాడ్ చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుంటానండి. మీరు ఇన్స్టెంట్గా చేయాలంటే అలా కూడా చేసుకోవచ్చు, బట్ ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేస్తే బాగుంటుందండి. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ సోక్ అయిపోయాక మళ్ళీ నేను అదే కప్తో ఇంకా 3 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. అండ్ అదే కప్తో 1 కప్ వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు వాటర్ బదులు మొత్తం మిల్క్తో కూడా చేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు, లేకపోతే ఇలా ట్రై చేయొచ్చు. సో మొత్తం దీంట్లో మనం ఒక 5 cups of water and 1 cup milk మనం దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఒకసారి మిల్క్ అన్నీ బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని పాలు అనేవి మరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి పాలు పొంగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకుందామండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే పెసరపప్పు అనేది అడుగంటేసే ఛాన్స్ ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ రెసిపీని దగ్గరుండి ఈ విధంగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, మన పాలు అనేవి చక్కగా మరిగిపోతున్నాయండి. దీంట్లో లిక్విడ్ సారం ఏది లేకుండా చక్కగా అన్ని దగ్గర బాగా మరిగి దగ్గర పడేంత వరకు ఈ విధంగా గరిటతో తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ, లేకపోతే కన్ఫామ్గా అడుగంటేసే ఛాన్స్ ఉంటుంది. పాలు పొంగిపోతే అండ్ పప్పు అనేది కింద అంటేస్తుందండి. సో ఈ విధంగా తిప్పుకుంటూ చక్కగా దగ్గరుండి ఉడికించేసుకోండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి దీంట్లో ఉండే పాలు కానీ వాటర్ కానీ ఇంకిపోయాయండి. ఇంకొద్దిగా వాటర్ ఉంది, ఇది కూడా చక్కగా ఈ విధంగా దగ్గర పడేంత వరకు బాగా కలిపేసుకుందామండి. మనకు ఆల్మోస్ట్ పరమాన్నానికి ఎలా అయితే కావాలో ఆ విధంగా సాఫ్ట్గా అయితే రైస్ రెడీ అయిపోయిందండి. మీకు చూపిస్తాను. సో చూసారు కదా, చక్కగా మనకు పరమాన్నానికి ఎలా అయితే కావాలో అలా అయితే కుక్ అయిపోయిందండి. రైస్ అండ్ పప్పు కూడా చక్కగా.
చూసారు కదా, ఈ విధంగా అయ్యాక దీంట్లో మనం ఏ కప్తో అయితే పప్పు అండ్ రైస్ తీసుకున్నామో అదే కప్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక కప్ అయితే బెల్లం తురుము వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక కప్ వేసుకుని ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేశాక రెండో కప్ కూడా బెల్లం తురుము యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇందులోకి నేను 1.5 కప్ వరకు రైస్ అండ్ పప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ వరకు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. స్వీట్నెస్ కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే బెల్లం తురుము అనేది ఇంకొంచెం క్వాంటిటీ పెంచి యాడ్ చేసుకోవచ్చండి. మనం తీసుకున్న 2 కప్స్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుంటున్నానండి. సో బెల్లం వేసాక మనది కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే దగ్గర పడిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ఈ విధంగా ఒక తడకా ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని నెయ్యి కరిగిపోయాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు అండి, ఈ విధంగా చిన్నగా తరుగుకుని వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు అండి. ఇవి రెండు చక్కగా వేగిపోయి కలర్ చేంజ్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కిష్మిష్ కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. వేసుకుని ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయాక ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి మనం పరమాన్నం ఉంది రెడీ కుక్ అవుతుంది కదండి, దాంట్లో వేసేసుకొని మరొక 2 to 3 minutes పరమాన్నాన్ని ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని చక్కగా మీరు స్టవ్ ఆఫ్ చేసి అమ్మవారికి చక్కగా వేడివేడిగా నైవేద్యం పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ పరమాన్నం చేసుకోవడం చాలా ఈజీ. ఈ నవరాత్రుల్లో మీరు కూడా ట్రై చేసి ఆ అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టేసుకోండి. చేసుకోవడం చాలా ఈజీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు హ్యాపీ నవరాత్రి. Bye friends.